హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు కథ చూద్దాం. సూర్యుడు మంచి వెలుగులో ఉన్నాడు. కానీ లక్ష్మి మనసులో ఏదో కొత్త కాంతి నిండిన రోజు. ఆ రోజు స్కూల్లో జిల్లా స్థాయి కథల పోటీలు. చిన్నారులు ఒకరినొకరు మంచి మాట్లాడాలని చూస్తున్నారు. లక్ష్మి మాత్రం చెట్టు కింద ఒంటరిగా కూర్చుంది. చేతిలో ఒక చిన్న చీర బ్యాగు, లోపల రెండు పెన్సిళ్ళు, డైరీ. కానీ టిఫిన్ లేదు, అంటే ఎప్పట్లాగే. కానీ ఆమె కళ్ళల్లో మాత్రం ఒక కథ ఉంది. పేరు పెట్టనిచ్చిన గాయాలతో కూడిన మౌనం. లక్ష్మి రాసిన కథ. ఒక పాప మౌనంగా బతికిన కథ. అది కథ కాదు, ఆమె జీవితం. తన జీవితంలోని బాధను, ఒంటరితనాన్ని, తల్లితో ఉన్న అనుబంధాన్ని తడిపిన మాటలు. పోటీ ముగిసిన తర్వాత టీచర్లు ఒకరికి చెప్పుకున్నారు, ఈ పిల్ల ఎంత లోతుగా రాసిందో. అంతేకాదు, మొదటి బహుమతిగా ఒక ట్రోఫీ మరియు సర్టిఫికేట్ ఆమె చేతిలోకి వచ్చాయి. స్కూలు మొత్తం చప్పట్లు కొట్టింది. కానీ లక్ష్మి ముఖంలో చిరునవ్వు లోతుగా కాకుండా ఒక మౌనమైన వెలుగు. స్కూల్ టీచర్ మంగమ్మకి చెప్పారు, మీరు రాలేకపోతే పాప ఒక్కటే రానివ్వండి, బహుమతి ఇవ్వాలి. అది మరో ఉదయం. లక్ష్మి చేతిన ట్రోఫీ, తన డైరీ మౌనం. ఇంట్లోకి అడుగుపెట్టింది. తాతయ్య మనసు మిగిలిన వాళ్ళు తెలియదు. అన్నయ్యలు, తండ్రి ఎవరూ పట్టించుకోలేదు. మంగమ్మ మౌనంగా తల ఊపింది. కానీ చూపు మాత్రం తడిగా ఉంది. తాతయ్య రేడియో వేస్తూ కూర్చున్నాడు. ఒక్క క్షణం తలెత్తి చూశాడు. ఇదేమిటి? నాది తాతయ్య, కథ పోటీలో గెలిచాను అని నెమ్మదిగా చెప్పింది. అతడు నిశ్శబ్దంగా ముందుకు వచ్చి ట్రోఫీని తన చేతుల్లోకి తీసుకున్నాడు. వెంటనే ఒక మాట అన్నాడు. నీ చదువు వల్ల మా ముద్ద బరువైందిరా. అది చిన్న మాటగా అనిపించొచ్చు, కానీ లక్ష్మికి అది జీవితాన్ని మార్చే ఒక పెద్ద గౌరవం. అన్నయ్య హరీష్ మొహం తిరగేశాడు. అసూయ. సతీష్ పొలం మీదకు వెళ్ళిపోయాడు మౌనంగా. కానీ మంగమ్మ మాత్రం కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వింది. నువ్వే మా ఇంటి గర్వం పాప అన్నది. తాతయ్య ఆ రోజు తర్వాత ప్రతి ఉదయం ఒక మాట అడిగేవాడు. పుస్తకం ఎక్కడ పెట్టావు? అది మొదటిసారి ఆమె చదువుకు ఇంట్లో ఓ స్థానం ఇచ్చింది. లక్ష్మి డైరీలో రాసుకుంది. ఆ రోజు తాతయ్య నా పేరు అన్నాడు. నా చేతిలో ట్రాఫీ చూసి గర్వపడినట్టు కనిపించాడు. అది నాకు పద్మభూషణం లాంటిది. ఆమె ఇంకా చిన్నదే. కానీ ఆ రోజు తాతయ్య నోటి నుంచి వచ్చిన ఆ మాట ఆమె జీవితపు మూడో పునర్జన్మ. ఇప్పుడు ఆమె పుస్తకాన్ని మించిన ఆశతో చదవాలనిపిస్తుంది. అమ్మ కన్నీళ్లు, తాతయ్య గర్వం, తన కలల కలబోతూ ఇవే లక్ష్మికి ఇప్పుడు బలం. పార్ట్ 6లో పల్లెటూరి పండగ, కానీ లక్ష్మికి పండగ కాదు. అన్నయ్యల కదలికలు, ఆమె చదువుకు విరోధంగా మారుతున్న సందర్భాలు, మొదటిసారి స్కూల్లో కలుసుకున్న కొత్త స్నేహితురాలు, లక్ష్మి జీవితంలో తొలిదారి తీసే సహచారి, మంగమ్మకు ఆరోగ్య సమస్యలు మొదలయ్యే సంకేతాలు, ఇవన్నీ పార్ట్ 6లో చూద్దాం. Part 6 coming soon. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని.